Hello everyone, అందరికీ నమస్కారం. మనం చూస్తున్న ఈ ప్లాట్ అనేది సేల్ కలుగున్న ప్లాట్ అండి. ఈ ప్లాట్ ఉన్న లొకేషన్ చూసుకుంటే మన తిరుపతిలోన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ కి అతి దగ్గరలోనే ఈ ప్లాట్ అనేది సేల్ కలుగుంది. ఈ ప్లాట్ డీటెయిల్స్ చూడబోయే ముందు మన ఛానల్ ని like and share and subscribe చేసుకోండి. మరికొన్ని కొత్త ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తుంది discover your property channel. మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చి తిరుపతిలోన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ కి అతి సమీపంలో మనం ఉన్నామండి. మనం చూస్తున్న ఈ ఏరియాలోనే ప్లాట్ అనేది సేల్ కలుగుంది. ప్లాట్ డీటెయిల్స్ చూసుకుంటే మనం చూస్తున్న ఈ ప్లాట్ ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనేది మనం చూస్తున్నాము. ప్లాట్ మెజర్మెంట్ అనేది థర్టీ సిక్స్ కి సిక్స్టీ సెవెన్ తో మెజర్మెంట్ అనేది ఉందండి. టోటల్ అంకణం చూసుకుంటే సిక్స్టీ సెవెన్ అంకణమ్స్ కలిగిన ప్లాట్ అనేది మనం చూస్తున్నాము. ప్లాట్ ఫ్రంట్ సైడ్ రోడ్ అనేది థర్టీ ఫీట్ రోడ్ అనేది ఉందండి. ప్లాట్ ప్రైస్ విషయం చూసుకుంటే ఒక లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నారండి పర్ అంకణం అనేది. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది చేస్తారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.